హలో, పశ్చిమాసియా రావణ కాష్టంలా రగులుతూనే ఉంది. మరోసారి పశ్చిమాసియా చాలా ఘోరంగా భగ్గుమందని చెప్పాలి. హమాస్ హిజ్బుల్లాతో పోరు సలుపుతున్నటువంటి ఇజ్రాయెల్పై ఇరాన్ విరుచుకుపడింది. israel కాలమానం ప్రకారం చూస్తే మంగళవారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఒకసారి, మళ్ళీ ఎనిమిది గంటల సమయంలో ఇలా బాలిస్టిక్ క్షిపణుల వర్షాన్ని కురిపించింది. ఆ తర్వాత విడతల విడతలుగా రాత్రి పది గంటల వరకు కూడా క్షిపణి దాడులను కొనసాగిస్తూనే ఉంది. israel డిఫెన్స్ ఫోర్సెస్ ఐడిఎఫ్ స్థావరాలు, వైమానిక దళ బేసులు ఉన్న హాటిజం అలాగే నెవోటోమ్లోని వాణిజ్య వ్యాపార కేంద్రాలు అధికంగా ఉండేటువంటి ప్రాంతాలే లక్ష్యంగా చేసుకుని ఫస్ట్ టైం నూట రెండు బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది. ఆ తర్వాత అరగంటకే మరో వంద క్షిపణులు ఇజ్రాయెల్ పైకి వచ్చాయని ఐడిఎఫ్ అధికారికంగా వెల్లడించింది. ఇక రాత్రి పది గంటల వరకు నాలుగు వందలకు పైగా క్షిపణులు ప్రయోగించామని israel రెవల్యూషనరీ గార్డ్స్ అంటే ఐఆర్జీసీ అంటారు దీన్ని, ప్రకటించడం కూడా జరిగింది. ఇక ఇజ్రాయెల్ను కంచుకోటగా కాపాడే ఐరన్ డోమ్ వ్యవస్థ సింహభాగం క్షిపణులను అడ్డుకోవడం జరిగింది. అయినా సరే టెలవీవ్, నెగెవ్, షారోన్ నగరాలను చాలా వరకు క్షిపణులు తాకాయని, అక్కడ భవనాలు చాలా వరకు దెబ్బతిన్నాయని అక్కడున్న అధికార వర్గాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. అలాగే మధ్యధరా సముద్రంలో ఉన్నటువంటి తమ గ్యాస్ పైప్ లైన్ కూడా దెబ్బతిన్నట్లుగా తమకు సమాచారం అందినట్లుగా వివరిస్తోంది. అలాగే ఇరాన్ నుంచి వచ్చే క్షిపణులను కూల్చేయాలంటూ పశ్చిమాసియాలో ఉన్న తమ సైన్యానికి యుఎస్ అధ్యక్షుడు జో బైడెన్ అలాగే ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ ఆల్రెడీ ఆదేశాలు కూడా జారీ చేశారు. ముందు జాగ్రత్తగా పశ్చిమాసియాలో మూడు ఫైటర్ స్క్వాడ్రన్లను తరలించారు కూడా. ఇక ఈ క్షిపణి దాడుల నేపథ్యంలో అధికారులు israel గగనతలాన్ని మూసివేసేస్తున్నట్లుగా ప్రకటించారు. దీంతో టెల్ అవీవ్లోని బెన్గురియన్ విమానాశ్రయంలో టేకాఫ్లు, ల్యాండింగ్లు నిలిచిపోయి పదుల సంఖ్యలో విమానాలన్నీ గాల్లోనే చక్కర్లు కొట్టడం మొదలుపెట్టాయి. ఇక ఇరాన్ నుంచి క్షిపణుల దాడి నిలిచిపోయాక గగనతలంలో విమానాల రాకపోకలను తిరిగి అనుమతినిచ్చారు. ఓవైపు ఇరాన్ దాడులు కొనసాగుతుండగా పలువురు ముష్కర్లు జఫ్నా ప్రాంతంలో ఉన్నటువంటి జెరూసలేం బోల్డ్ వార్డ్ దగ్గర తుపాకులతో కాల్పులు జరుపుతూ ఉగ్రదాడికి కూడా దిగారు. అంటే ముప్పేట దాడులు జరుగుతున్నాయి. మరి ఈ దాడుల్లో తొమ్మిది మంది పౌరులు చనిపోయారని, పలువురు గాయపడ్డారని కూడా సమాచారం. ఇరాన్ దాడులు ప్రారంభమవడానికి ముందే israel ప్రభుత్వ వర్గాలు ఇళ్లలోంచి బయటకు రావాలని, అలాగే సురక్షిత ప్రాంతాలు, బంకర్లలోకి తరలి వెళ్లిపోవాలని ప్రజలకు హెచ్చరికలు జారీ చేశాయి. లక్షల మంది ప్రజలు బంకర్లలోకి వెళ్లిపోయినట్లుగా కూడా తాజా సమాచారం అందుతూ వస్తోంది.